అందరికీ నమస్కారములతో మీ PADULLAPARTHI SIVA మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. మరో భాగవతాంశం ఏంటంటే, భారతము భాగవతము రెండింటినీ కూడా వేదవ్యాసులు వారే రచించినప్పటికీ భాగవతానికి వచ్చేసరికి వేదనాభరితుడై విచారంతో భాగవతం రచించడం ప్రేరణ, భాగవత ఉత్పత్తికి ప్రేరణ అవుతుంది. ఈ భాగవత ప్రేరణకు వ్యాసుడు ఏ విధంగా అయితే వేదనాభరితుడయ్యాడో, అసలు మన వరకు రావడానికి శుకయోగీంద్రుడు చెప్పడానికి పరీక్షిత్ మహారాజు కూడా వేదనాభరితుడయ్యే ఆ యొక్క భాగవతాన్ని శ్రవణం చేశాడు. చెప్పినటువంటి శుకయోగీంద్రుడు చెప్తూ ఉంటే పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో తను మరణిస్తాడు కాబట్టి అతనికి అది విచారము. ఎందుకో తెలియదు, అష్టాదశ పురాణాల్ని రాశారు, వేదాలను విభజించాడు, ఋగ్యజుస్సామాధర్వేణ వేదాలుగా విభజించాడు, మహాభారతాన్నే జయంగా చెప్పాడు, లక్ష శ్లోకములతో శతసహస్ర సంఖ్యాధికమైనటువంటి శ్లోకములతో రచించాడు. అయినప్పటికీ ఆయనకి తనివి తీరలేదు. ఆయనకి ఇంకా ఏదో మనసులో కౌతూహలము, ఇంకా ఏదో పరితాపము, పరివేదన అలముకున్నాయి. అప్పుడు నారద యోగేంద్రులు వచ్చి చెప్తారు ఆయనకి కూడా, అంచితమైన ధర్మజయమంతయు చెప్పితి వందులోన ఇంచించుగాని విష్ణు కథలేర్పడ చెప్పవు, ధర్మములు ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకు ఈ కొంచెము వచ్చుటల్ల హరిగోరిను తెంపమి ఆర్య పూజిత. ఆర్యుల చేత పూజింపబడేటటువంటి వేదవ్యాస, అంచితమైన ధర్మజయమంతయు చెప్పితే, ఇది అది అని కాకుండా సమస్తమైనటువంటి ధర్మాన్ని చెప్పావు. అంచితమైన ధర్మజయమంతయు చెప్పితే అందులోన ఇంచించుగాని విష్ణు కథలు ఏర్పడ చెప్పవు. అంత ధర్మాన్ని చెప్పావు కానీ ధర్మ ప్రసంగములో, ధర్మ ప్రయాణములో, ధర్మోపదేశంలో కొద్ది మాత్రమే చెప్పావు కానీ ప్రేరణతోటి భక్తితోటి విష్ణుమూర్తి యొక్క కథల్ని ధర్మానికి జోడించి చెప్పలేకపోయావు. అంచితమైన ధర్మజయమంతయు చెప్పిది వందులోన ఇంచించుగాని విష్ణు కథలు ఏర్పడ చెప్పవు. విష్ణు కథల్ని అల్లి చెప్పలేదు, ఏర్పాటు చేసి చెప్పలేదు.
ధర్మముల్ ప్రపంచించున మెచ్చునే గుణ విశేషములెన్నినగాక. ధర్మాలన్నింటినీ కూడా చెప్తే, ధర్మాధర్మాలన్నింటినీ చెప్తే మాత్రం అది మెచ్చునా, అది హెచ్చునా, అది సబువా, అది సరిపోతుందా? గుణ విశేషములెన్నినగాక గుణగణాలన్నింటినీ ఆ యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క పరమేశ్వరుడి యొక్క గుణవైచిత్ర్యాన్ని, గుణ విశేషాలన్నింటినీ కూడా ప్రత్యేకించి సందర్భాన్ని కల్పించుకుని చెప్పాలి కానీ చెప్పాలి కదా. గుణ విశేషములు ఎన్నినగాక నీకు ఈ కొంచెము వచ్చుటెల్లా, నీకు ఈ కొద్దివాటి యొక్క పరివేదన రావడానికి హరి కోరి నుతింపమి ఆర్యపూజిత. హరిని కోరి పూజించలేదు, హరిని కోరి భజించలేదు, హరిని కోరి కీర్తించలేదు. ఆర్యుల చేత పూజించేటటువంటి వేదవ్యాస మహర్షి, నీకు ఇదొక పెద్ద సమస్య, కాబట్టి నీవు భాగవతాన్ని రచించవయ్యా అని చెప్పినప్పుడు సందర్భంలో చెప్పినప్పుడే వచ్చి పుట్టినటువంటిదే భాగవతం. అందుకే వేదవ్యాసుల వారికే మోటివేషనల్ అయింది అది. వేదవ్యాసుల వారిని కూడా ఆ ఆపదలో ఉన్నప్పుడు, ఆవేదనలో ఉన్నప్పుడు మోటివేట్ చేసింది ఎవరు? నారద మునీంద్రుడు. ఎప్పుడెప్పుడైతే విచారంతో ఉంటామో, ఎప్పుడైతే ఒక బాధతోటి వేదనాభరితంగా ఉంటామో అప్పుడప్పుడు నారద యోగేంద్రుల వారు, నారద మునీంద్రుల వారు ప్రత్యక్షం అవుతూ ఉంటారు. నారద మునీంద్రుల వారు మోటివేట్ చేస్తూ ఉంటారు, వారిని ప్రేరేపిస్తూ ఉంటారు. తద్వారా ఆ జనులందరూ కూడా 14 లోకాల్లోనూ కూడా శుభంకరంగా ఉంటారు. ఇలాంటి సందర్భమే రామాయణంలో కూడా చెప్పినప్పుడు కూడా వాల్మీకి మహర్షికి ప్రేరణ ఎవరు? నారద మునీంద్రులే కదా. నారద మునీంద్రులు చెప్పినప్పుడే ఆయన రాయడం జరిగింది. అప్పుడు కూడా వాల్మీకి నారద మునీంద్రుడి ప్రేరణే. ఇక్కడ వేదవ్యాసుల వారికి భాగవతానికి నారద మునీంద్రులే ప్రేరణ. అందరూ అనుకుంటారు కానీ కలహభోజనుడని, ఆయన కలహభోజనుడేమీ కాదు. ఆయన ఎంతో భక్తి తత్పరతతోటి లోకానికి ఉద్ధరింపజేయడానికి, లోకహితాన్ని కోరి, లోకోపకారి, లోకానికి ఉపకారే కానీ లోకానికి అపకారి ఎంత మాత్రము కాదు నారద మునీంద్రులు. ఈ విషయాన్ని మనం గ్రహించి ఎప్పుడైతే అందుకే నారద తుంబురుల యొక్క భక్తి తత్పరత అనన్య సామాన్యమైనటువంటిది. నా యొక్క ఈ పద్య విశ్లేషణ సందర్భము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.